తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఈరోజు ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో మెగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఉద్యోగ అవకాశాలు పొందలేని వారికి స్వయం ఉపాధి పొందేందుకు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో నిరుద్యోగులకు అన్ని ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని భట్టి విక్రమార్క చెబుతూ,
మొట్టమొదటిసారి ఒక సంవత్సరంలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం పెట్టినటువంటి స్కీమ్ ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. కేవలం మన రాష్ట్రంలో మాత్రం పెట్టాం. ముందుగానే మేము ప్రణాళికాబద్ధంగా తయారు చేసుకొని దానికి కావాల్సిన నిధులు కూడా ఏర్పాటు చేసుకుని ఈ పథకాన్ని ప్రకటించాం.
కాగా మధిరలో నిర్వహించిన జాబ్ మేళాలో ఐదు వేల పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఎనభై పైగా కంపెనీలు పాల్గొన్నాయి.